లేదా రాష్ట్రపతిని కలుస్తారో, లేదా అమెరికా ప్రెసిడెంట్ని కలుస్తారో, ఎవరిని కావాలంటే వాళ్ళని కలవమనండి. నేను క్లియర్గా నిన్న కాక మొన్న కూడా ఒక పత్రికా సమావేశంలో నేను చెప్పడం జరిగింది. మా పార్టీ స్టాండ్గా చెప్తా ఉన్నా, గడిచినటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి 5 సంవత్సరాల్లో ఏదైతే ఆరోపణలు వచ్చినటువంటి ఈ విద్యుత్ కొనుగోలుకు సంబంధించినటువంటి దాంట్లో ఆ రోజు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అదానీ అనేటువంటి సంస్థతో మేము ఒప్పందం చేసుకోలేదు, చేసుకోలేదు, చేసుకోలేదు. మేము చేసుకున్నటువంటి ఒప్పందం కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఒక మినీరత్న కంపెనీ సెక్కి అనేటువంటి సంస్థ కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి సంస్థ, ఆ సంస్థతో జరిగినటువంటి ఒప్పందాలు మాత్రమే ఉన్నాయి తప్ప ఎక్కడన్నా మీరు అదానీ అనేటువంటి సంస్థతో ఆ రోజు రాష్ట్ర ప్రభుత్వం కానీ మేము కానీ ఒప్పందం చేసుకున్నటువంటి విషయాన్ని ఎక్కడన్నా చూపించగలిగితే మేము దేనికన్నా సిద్ధం.